Hi అండి అందరికీ, welcome back to Vrajsimha YouTube channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మేము బేబీ కార్న్స్ మంచూరియా చేస్తున్నామండి. చాలా అంటే చాలా బాగున్నాయి, సూపర్. దీంతో చాలా వెరైటీస్ చేసుకోవచ్చండి. మనం మాత్రం ఈరోజు బేబీ కార్న్స్ మంచూరియా తయారు చేద్దాం. వీటిని ఫస్ట్ తీసుకుని దీంట్లో ఒక దాంట్లో ఒక 10-12 వస్తాయండి మనకు షాప్లో కొంటే. బాగా వాటిని కడిగి ఫస్ట్లో లాస్ట్లో కొద్దిగా కట్ చేసి వాటిని చిన్న చిన్నగా ముక్కలు ఇదిగో ఈ విధంగా కట్ చేస్తే సరిపోతుందండి.
ఇలానే కాకుండా రౌండ్గా సర్కిల్ షేప్లో కట్ చేసినా ఏం కాదండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. దీంట్లో కొంచెం ఉప్పు, కొంచెం ఉప్పు, కారము, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేసి మంచిగా అంతా ఒకసారి కలిపేయాలండి. ఈ పీసెస్ చిన్న చిన్న ముక్కలు ఉన్నాయి కదా, వాటన్నిటికీ బాగా పట్టేటట్టుగా కలిపేసి కార్న్ఫ్లోర్ అండి, కార్న్ఫ్లోర్ ఒక 3 స్పూన్స్ కార్న్ఫ్లోర్ యాడ్ చేయాలి. తర్వాత 2 స్పూన్స్ మైదా, 1 స్పూను బియ్యం పిండి, ఇవన్నీ వేసి బాగా కలపాలి. వాటర్ అవసరం అనుకుంటేనే కొద్దిగా యాడ్ చేయండి, లేకపోతే అవసరం లేకపోతే ఏం లేదండి. కొద్దిగా వాటర్ యాడ్ చేసి అంత బాగా కలిపేసి ఒక 5 మినిట్స్ అలాగే వదిలేయాలండి వాటిని. ఒక 15 మినిట్స్ are 20 minutes తర్వాత ఒక బౌల్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసి బాగా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా విడివిడిగా వేస్తూ వాటిని గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు వేయించి తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇదిగోండి, ఈ కలర్లో వచ్చేంత వరకు వేయించి అన్నీ తీసి రెడీగా పక్కన పెట్టేసేయండి. తర్వాత ఇప్పుడు ఒక ఆనియన్లో ఒక సగమైనా పర్వాలేదండి, ఆనియన్స్లో పెటల్స్ తీసుకోండి. ఆనియన్స్ ఉంటాయి కదా, అవి పెటల్స్ కట్ చేసి చిన్న చిన్నగా కట్ చేసేయండి, మీడియం లాగా కట్ చేసి తర్వాత ఒక 3 పచ్చిమిరపకాయలు, ఒక 4-5 వెల్లుల్లి తీసి అన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అదే ఆయిల్లో తీసేసి కొంచెం ఆయిల్ ఉంచండి. ఒక 2 స్పూన్స్ ఆయిల్ ఉంచి దాంట్లో వేసి అవి కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత కార్న్ఫ్లోర్ అండి, ఒక స్పూన్ నిండా కార్న్ఫ్లోర్ వేసి దాంట్లో వాటర్ వేసి, వాటర్ వేసిన తర్వాత డైల్యూట్ చేసి పక్కన పెట్టేసింది. తర్వాత దీంట్లోనేమో కొంచెం chilli sauce, soya sauce, vinegar అన్నీ 1 1 స్పూన్స్ వేసినా పర్వాలేదండి. కొంచెం నీకు స్పైసీ ఎక్కువగా ఉండాలంటే 1.5 స్పూన్ వేసినా సరిపోతుందండి. ఇవన్నీ వేసి ఒక్కసారి కలిపేసిన తర్వాత టమాటో సాస్ కూడా వేయండి. టమాటో సాస్ వేస్తే చాలా బాగుంటుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది. మీకు ఇష్టమైతే రెడ్ చిల్లీ సాస్ కూడా వేయండి, అది లేకున్నా పర్వాలేదు. గ్రీన్ చిల్లీ సాస్ వేసాం కదా, సరిపోతుంది. తర్వాత ఇందాక డైల్యూట్ చేసి పెట్టుకున్నాం కదండి కార్న్ఫ్లోర్, దాంట్లోనే కొంచెం ఫుడ్ కలర్ ఆప్షనల్ అండి, లేకున్నా పర్వాలేదు. ఇవన్నీ వేసి కాస్త ఉన్న తర్వాత ఇందాక వేయించి పెట్టుకున్నాం కదా, అవన్నీ వేసి బాగా తిప్పాలండి. ఎందుకంటే కార్న్ఫ్లోర్ వేసాం కదా, చాలా గట్టి గట్టిగా అయిపోతుంది. అందుకని ఫాస్ట్గా ఒకసారి తిప్పేస్తే సరిపోతుంది. అవి తిప్పేసిన తర్వాత కొంచెం ఒక 2-3 మినిట్స్ ఉన్న తర్వాత కొద్దిగా కొత్తిమీర అండ్ స్ప్రింగ్ ఆనియన్స్ వేయండి, చాలా బాగుంటుంది. ఉంటే వేయండి, లేదన్నా స్కిప్ చేసేయండి. కొత్తిమీర మాత్రం ఖచ్చితంగా వేయండి. ఇవన్నీ వేసి మీకు కొంచెం లెమన్ తినేటప్పుడైనా సర్వ్ చేసుకొని, లేకుండా ఇలాగైనా బాగుంటుందండి. టేస్ట్ మాత్రం అదుర్స్ అండి. పిల్లలు చాలా ఇష్టంగా తిన్నారు. సూపర్ అంటే సూపర్ అనమాట. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. దీంతో చాలా వెరైటీస్ చేయొచ్చండి. ఇది ఒక వెరైటీ, దీని కర్రీస్ చాలా రకాలుగా చేయొచ్చండి. ఓకే అండి, మరి ఎమ్మీ ఎమ్మీగా ఉండి బేబీ కార్న్ మంచూరియా రెడీ అండి. టేస్ట్ మాత్రం సూపర్. ఇది ఖచ్చితంగా ట్రై చేసి చూడండి మీరు కూడా. ఓకే అండి, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe to my channel. Like చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you for watching.